అంటే నేషనల్ ఫిలిం అవార్డ్స్ కి ఫిలిం ఫేర్ అవార్డ్స్ కి తేడా తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ఫిలిం ఫేర్ నేషనల్ అవార్డ్స్ అని పేరు పెట్టి పెట్టుంటారు అంతే పెట్టింది అది తీసుకుని వచ్చి నాకు అది రికార్డింగ్ లో ఉండగా పట్టుకొచ్చి గబుక్కుని చూపించారు ఫిలిం ఫేర్ అన్ని ఏ భాషగా ఆ భాష ఇస్తారు తప్ప తెలుసు నాకు అవన్నీ తెలుసు తెలుసు అందులో జడ్జి అక్కడ అందులో జూరీలో కూడా ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు మళ్ళీ ఏమైనా మార్చారేమో రోజుల పరిస్థితులు మారుతున్నాయి కదా ఫిలిం ఫేర్ వాళ్ళు మార్చారేమో ఏదైనా నేషనల్ అవార్డు ఫిలిం ఫేర్ అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని ఒక మాట చెప్పాను నేను ఆ రోజు నేను మళ్ళీ ఇప్పుడు ఈ కేసు అవుతున్నప్పుడు కూడా నేను మళ్ళీ చెక్ చేస్తే నేను మొన్న అనుకుంటా చెక్ చేస్తే ఇది నేషనల్ అవార్డే పక్కాడే కదా సో అప్పుడు మాకెంత గర్వంగా ఉంటుంది ఈ ఇండస్ట్రీలో ఇక్కడ అసలు మన వాళ్ళని పని చెయ్యము చెయ్యనివ్వము అని చెప్పినాక ఈ మనం వచ్చి మనం భాష కానీ వేరే భాషకి వెళ్ళి మన కుర్రాడు వెళ్ళి అక్కడ పని చేసి నేషనల్ అవార్డు సాధించాడంటే డెఫినెట్గా అందరికంటే ఎక్కువ నేను ఆనందిస్తాను నాకు ఎందుకంటే నేను నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా అంత ఫీలింగ్ ఉంటుంది ఎందుకంటే పర్టికులర్ డాన్సర్స్ ఫైటర్స్ని ఎంత హింసించారో నాకు తెలుసు ఇరవై సంవత్సరాల కింద వాళ్ళ వాళ్ళ కష్టాలు అది బయట వాళ్ళకి వెళ్ళి చేయటం అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ మనది ఇక్కడ మన చేయాలంటేనే వాళ్ళని పెట్టుకుంటారు సస్తారా అని బెదిరించారు మనకి పదిహేను ఏళ్ళ కింద వరకు సో ఇప్పుడు కొంచెం మనం దారిలోకి వచ్చి మనం చేసి ఇవాళ మనం పరభాషకి వెళ్ళి చేసి అక్కడ పేరు తెచ్చుకోగలుగుతున్నాం అంటే అవార్డు తెచ్చామంటే ఎంత గర్వంగా ఉండాలి మనకి అంత గర్వంగా ఉండే పరిస్థితుల్లో ఈ కేసుని ఇంకో రకంగా చూస్తాం ఇప్పుడు నేను పర్సనల్ గెలిచినట్టే నేను ఎవరో చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు ఇవాళ సమాజంలో బట్ దీంట్లో ఈ తరానికి నేను పడ్డ పాటలు దీనికోసం నేను పర్సనల్ గా పాటలు అంటే ఉద్ధరించానని నేను అంటున్నాను యూనియన్ల కోసం కానీ ఈ హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉండటం కోసం నేను ఉంది నాకు ఉందని నేను నమ్ముతాను ఎవరు నమ్మిన నమ్ముపై నాకు తెలుసు ఆ ఫస్ట్ వింటాం అది మా మన కుర్రాళ్ళకి వచ్చిందంటే నిజంగా ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ సో దాన్ని పట్టుకుని ఇప్పుడు ఏదో వస్తే నాకు ఆళ్ళ మీద విషము వీళ్ళ మీద విషం అని రాజకీయాలు తీసుకొచ్చి మనకి ఏం సంబంధం మన పిల్లలు అద్భుతంగా చేస్తున్నారు ముందు గొంతులేస్తున్న టైంలో రాజకీయాలు తీసుకొచ్చి దాన్ని దీన్ని మాట్లాడుతుంటే బాధేస్తుంది అది కాకుండా కూడా అసలు ఇండస్ట్రీలు ఇటువంటి బయటకు రావడం రావటం అనేది కూడా నాకు బాధేస్తుంది కానీ తప్పని పరిస్థితి మనం ఏం చేసుకోవాలి కొన్ని మనం ఏం చేయలేము మన చేతుల్లో ఉండవు అంటే ఆల్మోస్ట్ రెండు వేల సంవత్సరం ముందు వరకు కూడా ఇక్కడ అన్ని రకాలుగా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాళ్ళకి వీళ్ళంతా కూడా డాన్సర్లు కానివ్వండి ఫైట్ మీరు అన్నట్టు ఫైట్ ఫైటర్స్ కానివ్వండి ఎంతగా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళకి పని చేయను ఆఫీస్ వారు షూటింగ్ మధ్యలో వెళ్ళబెట్టారు మన వాళ్ళని మన ఇంట్లోంచి వెళ్ళబెట్టే పరిస్థితి మనం హైదరాబాద్లో మనం పని చేసుకుంటే అంటే ఎవడో వచ్చి నువ్వు పని చేస్తానికి వీలు లేదంటే అసలు ఏ ఏ పరిస్థితులు ఉండేవాళ్ళం మనం ఇక్కడ ఎంత మీకు పర్సెంటేజ్ ఇస్తాం మీరు థర్టీ పర్సెంట్ తీసుకోండి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి మేము తీసుకోండి నేను వదిలిచ్చినట్టు చేసి ఎంత హీనంగా చూసారు ఇవాళ మనం ఇస్తాం అనే పరిస్థితికి వచ్చాయి మీ నుంచి కావాలని చెప్పి అడుగునే అడుకునే పరిస్థితికి ఎదిగింది ఈ రోజు మన ప్రొడ్యూసర్లు కూడా పర్సెంటేజ్ తీసుకుని అక్కడి నుంచి తెచ్చుకుంటాం మాస్టర్లు అనేవారు ఇళ్ళు ఇవాళ మనల్ని తీసుకెళ్తున్నారు అక్కడ అక్కడ ఎక్కడోళ్ళు హిందీకి అన్నిటికీ మనల్ని వెళ్తున్నారు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఎక్కడ తీసుకెళ్ళాం ఇండస్ట్రీని మీకు అవన్నీ స్ట్రగుల్స్ ఏవైతే ఉండవు హైదరాబాద్ కొత్తలో చాలా గర్వంగా ఉంటాం తర్వాత లేటర్ స్టేజ్ లో మన చేయాలి లేకపోయినా మన పిల్లలు అంత డెవలప్ అయ్యారు కదా ఈ ఫైట్లు డాన్సులు మనం క్లాసులు పెట్టేవాళ్ళం నీకు తెలియదే మన సంతోషం సురేష్ కూడా మన క్లాసులు ఉండేవాడు లో డాన్స్ క్లాసెస్ పెట్టాం దాసనారాయణరావు గారు పెట్టి అక్కడ రోజు రిహార్సల్ చేయించేవాళ్ళం నలభై మంది కురాళ్ళకి డాన్సర్స్ లేరు అని అందులో సంతోషం సురేష్ కూడా ఒక మనిషి ఓకే నేర్చుకునేవాడా అట్లా చేసాము ఆ తర్వాత పాపం రాకేష్ మాస్టర్ తిరుపతి నుంచి అమ్మాయిలను తీసుకుని వచ్చాడు ముప్పై మంది అమ్మాయిల్ని తీసుకొస్తే వాళ్ళని అక్కడ పెట్టారు అక్కడ మన ఇప్పుడు డ్రైవర్ డ్రైవర్ సీన్ అంత కింద లో వాళ్ళ ముప్పై మంది అక్కడే ఉండేవారు ఓకే ఉండి అందులో ఉండి వాళ్ళంత అక్కడ చేసి వాళ్ళతో వచ్చి అతను తీసుకొచ్చాడు మన ముకురాజ్ మాస్టర్ ఆయన ఆయన పిల్లల్ని ఆయన దగ్గర తీసుకొచ్చేవారు వీళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు చేసిన కష్టం ఎంత కష్టం ఉంది వాళ్ళ ఇండస్ట్రీ ఐ మీన్ ఆ యూనియన్ నిలబడతానికి డాన్సర్స్ రావటానికి ఆ పిల్లలంతా వీళ్ళంతా ఆయన అస్టెంట్లే కదా ముక్రాజ్ గారు పిల్లలంతా రాకేష్ టాప్ టాప్ ఆయన రాకేష్ బయట నుంచి వచ్చాడు వచ్చి వేరే సంగతి సో వాళ్ళ నెంబర్ వన్ ఇండియా నెంబర్ వన్ లో కూడా ఆయన దగ్గర పనిచేసా సో ఆయన కంట్రిబ్యూషన్ ఆ యూనియన్ కి అంత ఉంది సో వీళ్ళందరూ చేసిన కష్టాలు ఇవాడు వచ్చినాయి వైటర్స్ ఉన్నప్పుడు రాజు మాస్టర్ అప్పుడు వచ్చేసాడు మధ్యలో మన గొడవ వచ్చి హైన్స్ వాళ్ళు తీసేస్తే పేట్రహన్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి పెట్టాడు రకరకాల సమస్యలు ఉన్నాయి వీళ్ళంతా చేశారు మనకి చేస్తే వాళ్ళు వచ్చి ఏ పరిస్థితికి వచ్చామంటే మొత్తం మన్నే ఇక్కడ నుంచి తీసుకెళ్లే పరిస్థితికి వచ్చా అంటే చాలా మంది వచ్చి ఇక్కడ యూనియన్ లో చేరారు ఇక్కడ వాళ్ళు కాదంటే వచ్చేసే కూడా చెప్పాం కదా అక్కడ కాదంటే ఇక్కడ కార్డు ఇచ్చాం ఇప్పుడు రీసెంట్ కదా త్రీ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అక్కడ సో ఇట్లా పీటర్ హైన్స్ అప్పటికి టాప్ మాస్టర్ రాజు మాస్టర్ అప్పటికి టాప్ మాస్టర్ చిన్మయ్ టాప్ సింగర్ టాప్ డబ్బింగ్ ఆర్టిస్టు ఆవిడని కూడా అక్కడ అక్కడ ఇక్కడికి మనం ఇయర్స్ బ్యాక్ సో ఇట్లా మనం తీసుకొచ్చి తీసుకొచ్చి మన దగ్గర నుంచి తీసుకొచ్చి వెళ్ళాం అసలు ముందు మనకి కాన్ఫెడరేషన్ లోకి వెళ్ళాము అన్నారు మన గుర్తింపు రాదన్నారు అటువంటిది గుర్తింపు రావటం కాకుండా కాన్ఫెడరేషన్ నన్ను నేను ప్రెసిడెంట్ అయ్యాను అంతకంటే ఏం మనం సాధించాల్సి సాధించేసాం మనం సో ఇప్పుడు పిల్లలు సాధించారు వీళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు చాలా చిన్న పిల్లలు వీళ్ళంతా పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు ఈ పిల్లలంతా వాళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేసి వీళ్ళు ఇరగబాదుతున్నారు ఇప్పుడు సో ఎంత గర్వంగా ఉంటుంది మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు పైకి వస్తాయి వాళ్ళ ఫుడ్ కూడా లేకుండా పోతారు అనుకున్న బ్యాచ్ ఇవాళ దేశం గర్వించే స్టేజ్కి తీసుకెళ్ళినాక వాళ్ళని చూసి మనం గర్వపడతాం కానీ ఈర్ష్య పడతాం ఎందుకు ఈర్షపడతాం పడతామని ఎవడన్నా చెప్తే దానికి నేను దానికి బాధపడతాను నేను పడుతున్నాను అని చెప్తా అంటే నేను బాధపడుతున్నాను నాకు దానికి ఏం బాధ ఉంటుంది కానీ సో ఇట్లా జరుగుతుంది సో ఇలా ఎదిగి ఇంత ఎదిగి ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అనేది ఇలాంటి చోటు చేసుకోవటం అనేది అది కూడా బాధాకరం బాధాకరమైన బాధాకర విషయం జరుగుంటే జరిగి ఉంటే జరిగిందో అనేది మనకి ఇంకా పూర్తిగా తెలియదు కాబట్టి అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని కండిషన్స్ ఇంకా మారలా యూనియన్స్ లో మనుషుల్లో మనుషుల్లో కూడా నిజంగా మనలో కూడా కొంతమందిలో తప్పు ఉంది గితంలో ఉందని నేను అనట్లేదు మా మనుషుల్లో ఉంది మగ ఆడ ఇద్దరిలోనూ ఓన్లీ మగవాళ్ళే దుర్మార్గులు ఆడవాళ్ళు మంచి వాళ్ళని అంటారు వాళ్ళలోనూ ఉంది వీళ్ళలోనూ ఉంది ఇప్పుడు ఈ యాక్టులు తీసుకునే అవకాశం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు సో వీటన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించకుండా ఏది నోరు సారూడదు వీళ్ళు రైట్ వాళ్ళు తప్పు వాళ్ళు రైట్ వీళ్ళు తప్పు అని అంటున్నామంటే తప్పు అంటే మన ఎవరైనా థర్డ్ పర్సన్స్ కింద లెక్క మనం థర్డ్ పర్సన్స్ కింద చూడాలి మనకి జాగ్రత్తగా చూడాలి ఒకటికి సార్లు చెక్ చేసుకోవాలి అప్పుడు ఏదన్నా మాట్లాడాలి అంతే తప్ప గబాల్ జరిగింది ఇది జరిగింది అని మనం అంటే రైట్ పాయింట్ కాదు నాల నేను స్టేజికి నాకు అది రైట్ కాదని నాకు అనిపిస్తుంది సో మీరైతే నిర్దోషిగా బయటపడాలని కోరుకుంటున్నారా జానీ లేకపోతే ఏది ఉంటే అది ఏం జరిగిందో మనకి పూర్తిగా తెలుసుకున్నా దాన్ని బట్టి చేయాలి తప్ప నేను నిర్దోషిగా అని చెప్పి ఇప్పుడు చెప్పాడు అదిగో చెప్పాడు అంటారు మళ్ళీ నాకు ఎందుకు వచ్చిన ఇప్పుడు ఎవరైనా కానీ జరగకూడదని కోరుకుంటాం అయ్యాలుంటుంది ఒక వర్గం అతను దుర్మార్గుడు వాళ్ళు ఉన్నారు ఒక వర్గం అతను బంగారం దేవుడు అంటున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది హెల్ప్ చేయాలి ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గానే రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఆయన ఇన్సూరెన్స్ కల్పించడానికి ఆయన రామ్ చరణ్ ద్వారా తీసుకొచ్చి చాలా అమౌంట్ తీసుకొచ్చి చేయించాడు అని చెప్పేసి చేస్తున్నాడు చేస్తలేదు చేయట్లేదు నేను అంటే అందుకని ప్రతి వాళ్ళు అటు కష్టపడి వచ్చిన వాళ్ళు కదా పక్కనోడు ఇంకెవరు కష్టపడకూడదు అనుకునే వాళ్ళు ఉంటారు సో మంచి చేస్తున్నారు కాబట్టి చెడు చేసి ఉండకపోతారు అని అనుకోవటం కరెక్ట్ కాదు బట్ అట్ దేమ్ కంప్లైంట్ వచ్చింది కాబట్టి తప్పుడోడు అనుకోవటం కూడా కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అంటే ప్రతి మనిషికి బలహీనతలు ఉంటాయి అలాంటి ఒక బలహీనత గురై ఉండొచ్చు ఆ టైంలో సో మొత్తానికి వంద మందిని బాగా చూడొచ్చు ఒకళ్ళ మీద మనసు పెట్టి ఉండొచ్చు మాత్రం తప్పు చేసి ఉండొచ్చు అవును అందు గురించి ఇప్పుడు ఆయన ఆయనకి సపోర్ట్ చేసిన ఆయన అలాంటి మాతోటి ఎప్పుడు కూడా అలా బిహేవ్ చేయలేదు అందరూ తప్పు జరగలేదు కానీ కలిసి ఉండేవారు అంటున్నారు కలిసి ఉండడం కూడా తప్పేగా ఒక రకంగా చెప్పండి తప్పని తప్పు కాదు ఇష్టమైనప్పుడు కలిసి ఉండటం ఏమని తప్పలేదు కానీ బట్ ఏది మనం ఎట్ట తప్పు అని చెప్పింది కదా అడల్టరీని ఓకే చేసింది కదా సుప్రీంకోర్టే సో ఇవన్నీ మాట్లాడుకుంటే ఎక్కడికి వెళ్తామో తెలీదు మీరు చర్చించుకోవటం కూడా టైం వేస్ట్ అదే సరే ఓకే థ్యాంక్ యూ అన్నయ్య